Hi friends, welcome to Kanchi Vaidehi. ఈరోజు మనం చూసే శారీస్ వచ్చి మనకి ప్యూర్ ఒరిజినల్ పట్టు. ఇవేంటంటే మనకి జనవరి ఆ, లో మ్యారేజ్ స్టార్ట్ అవుతాయి. ఆల్మోస్ట్ షాపింగ్ వాళ్ళంతా కంపల్సరీ తీసుకోవాలండి. అంటే మగ్గం వర్క్లు అవి లేట్ అవుతుంది. కానీ ఈ శారీస్ ఎంత కాస్ట్లీ అంటే forty five thousand saris only for offer fifty percent ఆఫర్లో ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇస్తున్నారు. మళ్ళీ ఇవి తీసుకుంటే మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ ఫ్రీ ఉంటుంది. అంటే వర్క్ అయినా చేసుకోవచ్చు, మగ్గం వర్క్ అనమాట. ఇంత మంచి మెగా ఆఫరు ఎవ్వరు ఇవ్వరండి. శారీ చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. ఈ శారీ కాంబినేషన్ అయినా వీవింగ్ అయినా చూడండి చాలా బాగుంది. అసలు ఎంత ఎక్సలెంట్ శారీస్ అంటే ప్యూర్ జరీ శారీస్. ఫిఫ్టీ థౌజండ్ ఎక్కడ, మీకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎక్కడ. ఇలాంటి శారీస్ ఒక ఫోర్ తీసుకుంటే మళ్ళీ మనం వర్క్ చేసుకునే లోపల వీటికి కాస్ట్ ఎంత పెడతాం, ఫిఫ్టీ థౌ ఫార్టీ థౌజండ్ అవుతుంది అనమాట. ఇవన్నీ ఇక్కడ వైదేహిలో ఫ్రీ. మీకు ఇంత ఫ్రీ ఎవ్వరు ఇవ్వరండి. ఎందుకంటే ఎవరైతే మన దగ్గర షాపింగ్ చేస్తారో వాళ్ళకి కంపల్సరీ ఎనీథింగ్లో మన కస్టమర్కి ఆదా చేసేదానికే చూస్తున్నాము. చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకని ఎవరైనా శారీస్ కావాలంటే మాత్రం వెంటనే మీరు వచ్చి చూసుకొని తర్వాత బయట తీసుకోండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఈ శారీ కూడా మనకి లైట్ బేబీ పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కొద్దిగా కలర్ షేడ్ కావాలనుకునే కస్టమర్స్కి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది అనమాట. కొద్దిగా చెక్స్ ప్యాటర్న్ డిఫరెంట్గా కోరుకునే వాళ్ళకి, ప్యూర్ పట్లు మనకి ఇలా కావాలనుకునే వాళ్ళకి ప్యూర్ సారీ. ఈ సారీ కూడా మనకు ప్యూర్ అనమాట. ఈ సారీ కూడా మనకి చెక్స్ ప్యాటర్న్లో, అంటే ఇప్పుడు రావట్లేదు, కొద్దిగా ఇలా వెరైటీగా తీసుకోవాలి అంటే ఓల్డ్ స్టైల్ అనుకుంటే వాళ్ళకి ఎవర్ గ్రీన్గా ఉండాలనుకుంటే ఈ సారీస్ మనకి చాలా బాగుంటాయి. నెక్స్ట్ సారీ కూడా మనకి బేబీ పింక్కి లైట్ గ్రీను సిల్వర్ కాంబినేషన్. ఈ సారీ చూడండి చాలా బాగుందన్నమాట. Full baby pink green border design కూడా మనకి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్, మనకు పికాక్స్ కూడా వచ్చాయన్నమాట. సారీ అయితే సూపర్ ఉంది. ఈ సారీ కాస్ట్ కూడా మనకి సేమ్ రేంజ్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తూ ఆఫర్లో మనకి మగ్గం వర్క్ కూడా ఫ్రీ అనమాట. ఇంత బెనిఫిట్స్ కావాలంటే వైదేహికి రావాల్సిందే. ప్రతి ఒక్కటి దొరుకుతుందండి. పట్టు సారీస్ అందులో మెయిన్ మీకు ఎక్కడా ఇవ్వరండి. మీరు ఎక్కడికంటే వెళ్ళిపో వెళ్ళాలి తీయాలంటే వేస్ట్ అనమాట. ఇప్పుడు కొత్తగా స్టాక్ అయితే జనవరి అంటే మామూలుగా క్రిస్మస్, జనవరి, సంక్రాంతికి చాలా మంచి స్టాక్ వచ్చింది. రెడీమేడ్స్ అయితే అన్నీ కూడా చాలా బాగుంది. ఎవరైనా కావాలంటే మాత్రం వచ్చి వచ్చి తీసుకోండి. చాలా బాగుంటాయి సారీస్ అయినా స్టాక్ రెడీమేడ్స్ కూడా చాలా మంచి సారీస్. రెడీమేడ్స్ అయితే చాలా మంచి మంచి మోడల్స్ వచ్చినాయి. మీరందరూ వచ్చి చూసి తీసుకోండి. ఓకే.
మగ్గం వర్క్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మనం అయితే చేయిస్తామండి కస్టమర్కి. ఇది కూడా యూఎస్ కస్టమర్ది. ఇలా డిఫరెంట్గా కావాలంటే మాత్రం మగ్గం వర్క్ అయితే ఫుల్గా రెడీ అవుతుంది అనమాట. ఎవరికి ఏ మోడల్స్ కావాలంటే దాన్ని కొద్దిగా సెట్ చేసి కొద్దిగా డిఫరెంట్ టైప్లో చేసి చేసి ఇవ్వాలంటే మాత్రం ఇక్కడే జరుగుతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ మంది చేయించుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు పట్టు సారీ సేల్ తీసుకున్న కస్టమర్స్ కూడా మనం మగ్గం వర్క్ అయితే ఫ్రీ అనేది పెట్టామన్నట్టు. ఇప్పుడు ఈ కస్టమర్స్ వచ్చి ఈ సారీస్ తీసుకుంటే మనకి వర్క్ అనేది ఇంత వర్తబుల్లో ఫ్రీ. అంటే ఇంత వర్తబుల్ ఫ్రీ అంటే మీరు ఒక నాలుగు సారీస్ తీసుకున్నప్పుడు కనీసం థర్టీ థౌజండ్ పైన బిల్ అవుతుంది. ఇవన్నీ మీకు మిగలాలి అంటే వైదేహిలో పట్టు సారీస్ తీసుకోవాలి. ఎందుకంటే.
చాలా బాగుంటుంది. మీరు చూసి నచ్చితేనే తీసుకోండి. మీకు డబ్బులు సేవ్ అవుతుంది, ఐటెం బాగా దొరుకుతుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది, యూనిక్ కలెక్షన్ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా శారీస్కి వచ్చి ఒకసారి చూసి తీసుకోండి పట్టు శారీస్కి. Thank you.